ఎవరు
ఏమండి?
బెల్ట్లే ఇవ్వట్లేదండి ఎవరు.
మరి ఇదేంటది? మీ పేరేంటి?
నా పేరు రాజేష్ అండి.
మీ పేరండి?
అవునండి.
మీ పేరేంటి?
ఏ ఏం కావాలి నీకు?
ఆయన కాని
ఏంటి మీ పేరేంటి?
నీకు ఏం కావాలండి? ఏంటి చెప్పండి, మీకు ఏం కావాలి?
ఏంటి మీ పేరు?
ఆయన హెడ్ గారు.
మీకు ఏం కావాలి?
What is your name?
మీకు ఏం కావాలి చెప్పండి.
What is your name?
ఉం? మీకు ఏం కావాలి?
What is your name?
నా గురించి ఆ, నామేమన్నా నాకు నా విషయం ఇటు నుంచి బండి వెళ్తుంది, సారే బండి వెళ్తుంది.
What is your name? నీ పేరేంటి ఫస్ట్ అది చెప్పు. నువ్వు పైకి లెగిసి రామా, మా మీదకు లెగిసి రమ్మని చెప్పలేదు.
ఎవరు?
మీ పేరేంటి అని అడిగా.
పేరు అడిగారు కానీ మిమ్మల్ని ఏం అడగలేదుగా.
ఆ?
మీ పేరేంటి?
ఏమండి ఏమండి సారా బండి వస్తుందండి ఇటు ఇప్పుడు.
పేరేంటండి అని అడిగారు.
మీ పేరేంటి?
సారా బండి వస్తుందంటే వచ్చారంటే ఏంటి నీ ప్రాబ్లం అన్న?
మీ పేరేంటి అని మీ పేరేంటి అని అడిగాం.
పేరు నేను చెప్పను, ఏంటంటావు? నీ పేరు చెప్పు, ఏంటి చెప్పు, మీ ప్రాబ్లం చెప్పండి.
మీ పేరేంటి అని అడిగాం.
మీకు ఏమైనా ఉంటే కంప్లైంట్ చేసుకోండి సార్.
ఏమండి ఏమండి
పైన కానీ నువ్వు నన్ను అడుగుతున్నా, నా పేరు నేను అడుగుతున్నా నువ్వు ఎవరికైనా చేసుకోండి,
ఏ ఏ ఎవరికి కంప్లైంట్ చేయాలి? ఎవరికి కంప్లైంట్ చేయాలి? ఎవరికి చేయాలి?
ఏమండి ఏమండి
నువ్వు ఎవరికైనా చేయి.
Who is the superior?
ఏమండి ఇటు ఒకసారి.
Who is the who
మీరు తెలియకుండా మాట్లాడుతున్నా,
పేరు చెప్పాలి కదా.
is the superior?
మీకు తెలియకుండా మాట్లాడుతున్నారా?
సరే, ఓకే,
మీకు తెలుసా?
పేరు చెప్పండి.
చెప్పండి.
అన్నీ తెలుసు. నేను
ఏంటి?
పేరు చెప్తే ఏమైంది
చెప్పేదండి
ఏం తెలియాలి?
ఏమండి ఏమండి
ఒక నా మాట వినండి.
ఏం తెలియాలి?
పబ్లిక్ అన్న తర్వాత మీకు తెలిసి ఉండొచ్చు కాదంటే అవును.
ఏంటది పబ్లిక్?
ఏమండి సారా బండి
మీరు ఎక్సైజ్ డిపార్ట్మెంటా, పోలీస్ డిపార్ట్మెంటా,
ఇప్పుడు నేను సార్ నేను చెప్పేది నా మాట
అని అడిగి
బ్రాందీ షాపా?
ఏంటంటే ఒకసారి నా మాట ఒకసారి
అడుగుతానికి అడిగారు.
మీరు ఎవరో చెప్పండి ఫస్ట్, వివరం చెప్పండి.
నేను చెప్పే కానిస్టేబుల్ అని చెప్తున్నాడు కదా.
ఏ కానిస్టేబుల్?
ఆ?
పోలీస్ కానిస్టేబులా, ఎక్సైజ్ కానిస్టేబులా?
ఇప్పుడు ఏంటి మీరు నేను ఇంత
వై పోలీస్ కానిస్టేబులా,
చెప్పండి.
నువ్వు ఎంత ఎందుకు ఇంత అడుగుతున్నారంటే
ఎక్సైజ్?
పై పైకి ఎందుకు ఎవరు
పోలీస్ కానిస్టేబులా, ఎక్స్ నువ్వు పోలీస్ కానిస్టేబులా?
నేను పోలీస్ కానిస్టేబుల్ చెప్పండి. ఆ, అవును.
ఏ పోలీస్ స్టేషన్ మీరు పనిచేసేది?
ఉం? ఏలూరు.
ఏలూరు పోలీస్ స్టేషన్లో మీరు పనిచేస్తారు.
ఉం.
మీ పేరు?
నువ్వు వీడియో తీసి ఆపండి, ఇది ఆపండి, అది ఆపండి, మీరు ఆపండి.
మీ పేరు మీ పేరు ఏ ఫోన్ పట్టుకుంటే ఫోన్ పట్టుకుంటే పద్ధతిగా ఉండదు.
నువ్వు ఏ అనకండి, మీ పద్ధతి కాదు ఇది. ఆ.
మా ఊరు
ఫోన్ పట్టుకుంటే పద్ధతిగా ఉండదు.
సరే మీ ఇష్టం, మీరు ఏం మాట్లాడతారు మాట్లాడండి.
డిపార్ట్మెంట్ వాళ్ళతో డిపార్ట్మెంట్ వాళ్ళే
ఏంటది?
బండి
డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్మమని చెప్తున్నారు, అంతేనా?
ఇప్పుడు సారా బండి వస్తుంది ఇటు నుంచి, పట్టుకోవటానికి ఇక్కడ ఆగాం. మీరు ఎందుకు హడావుడి చేస్తున్నారు?
ఏంటది?
కానిస్టేబుల్ చెప్తున్నాడు కదా, వీడియో చెప్పండి.
సారా బండి వస్తుంది ఇప్పుడు ఇటు నుంచి.
మహిళలు ఏమ్మా మీరంతా ఇక్కడ బ్రాందీ అమ్ముతున్నారని ఆయనకి చెప్పారా? ఆయనకి చెప్పారు. ఏలూరు నుంచి వచ్చిన కానిస్టేబుల్ అంట ఆయన.
ఏమండి, ఏమండి, బ్రదర్ నా మాట అండి, ఇదిగో నా చెప్పేది నా మాట ఏంటంటే, నా మాట ఏంటండి, నా మాట ఏనండి,
ఏలూరు నుంచి వచ్చిన కానిస్టేబుల్ ఆయన. ఆయనకి చెప్పారా?
చెప్పాలిగా పేరు అడిగి.
నా మాట నాకు ఏం చెప్పలేదండి.
ఆయనకి చెప్పారా మీరు ఇక్కడ బ్రాందీ అమ్ముతున్నారు,
అవును.
సారా బండి
మీరు అమ్మనే వద్దనంటే ఏం చెప్పాడు ఆయన? చెప్పండి,
నేను ఇప్పుడు దీనికి ఇంత
ఆయన చెప్పండి.
వస్తుంది ఇప్పుడు.
మీరు అసిస్టెంట్ నాకేం చెప్పారా మీరు?
ఏం చెప్పాడు ఆయన? ఏం చెప్పాడు చెప్పండి.
పేరు అడిగితే
మీరు చెప్పారా?
మీరు
మీరు చెప్పారా?
కాదు, పేరు కాదు, మీరు బ్రాందీ ఎక్కడ అమ్ముతున్నారంటే బ్రాందీ మేము పట్టించుకోము, సారా పట్టుకోవటానికి వచ్చాము అండి, అంతేనా?
అమ్ముతారని చెప్పారా? మీరు ఏమైనా
అన్న ఇదిగో
అమ్ముతారని చెప్పారా?
ఇదేనా చెప్పింది?
ఏమన్నా
అన్నది ఏమండి, నేను ఆ మాట లేదు. సారా పట్టుకుంటానికి వచ్చామన్నా
ఇప్పుడు ఏమన్నా
ఇదేనా చెప్పింది?
అంతేనా?
అమ్ముతారని చెప్పారు మీరు ఇప్పుడు ఇక్కడ?
చెప్పండి అమ్మ. ఇదిగో ఇప్పుడు ఇక మన ఆడపిల్లలు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు.
చెప్పండి.
మీరు ఏమన్నా ఏమండి మీరు మీరు
ఆడపిల్లలు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, బ్రాందీ బెల్ట్ షాపులు ఎక్స్చేంజ్ వాళ్ళు ఇక్కడ పెట్టాము అన్నారా?
ఏమండి
మిమ్మల్ని కాపలా పెట్టారా ఇక్కడ అమ్మటానికి?
నేను ఇక్కడ బండి ఏమండి ఎక్కడ రోడ్డు ఉంది ఆగాం తప్పు లేకపోతే నువ్వు నువ్వు కూర్చోం కదండి,
ఇక్కడ కాపలా పెట్టారా మిమ్మల్ని అమ్మటానికి?
సారా బండి వస్తుందండి ఇప్పుడు.
కూర్చున్నప్పుడు లాస్ట్లో ఏముంది
మిమ్మల్ని కా కాపలా పెట్టారా ఇక్కడ అమ్మటానికి?
ఏమండి సారా బండి వస్తుంది అంతే లేదు.
ఏమన్నా ఉంటే మీరు మాట్లాడే
ఇప్పుడు ఆ బండి
బెల్ట్ షాప్ అమ్మని మిమ్మల్ని
పంచాయతీ పెట్టుకోండి.
కాపాడటానికి ఆగారు
కాపలా పెట్టిందా ఎక్సైజ్ డిపార్ట్మెంట్?
ఏమండి మీరు మీరు నా మాట వింటారా?
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కాపలా పెట్టిందా?
నా మాట వింటారా? మీరు మీరు ఒకటే నా మాట వినండి ఒకసారి,
మీరు అది కాదండి,
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని కాపలా పెట్టిందా
నా మాట ఒకసారి మీరు మీరు ఒకసారి నేను అర్థం చేసుకోండి,
సారా వాళ్ళు కాపాడటానికి వచ్చారా మీరేంటి?
చెప్పండి.
మీరు అర్థం చేసుకోండి.
ఏంటది?
నేను
ఇప్పుడు సారా బండి
ఇప్పుడు
నమ్మండి, నాకు అర్థం
వస్తుంది.
మీ మీ బెల్ట్ షాప్ పెట్టడానికి మీ బ్రాందీ షాపులకు లైసెన్స్ ఉందా?
బండి వస్తుందని వచ్చానమ్మా. మీరు మీరు అమ్మని నమ్మండి. నేనైతే నేను దేని గురించి
ఇప్పుడు సారా బండి వస్తుంది రోజు.
ఏం బాబు, సారా ఓకే, సారా ఓకేనయ్యా, సారా ఓకే, సారా ఓకే, సారా ఓకే.
ఇప్పుడు ఆపటానికి వచ్చారా మీరేంటి? మీరు ఆపటానికి వచ్చారా ఇప్పుడు ఏంటి? సారాను ఇప్పుడు ఆపటానికి వచ్చారా మీరేంటి? ఇప్పుడు ఆ బండి పట్టుకోవడానికి మేము వచ్చాం, మీరు ఎందుకు ఆపుతున్నారు?
బ్రాందీ షాప్ లో వాళ్ళు బెల్ట్ షాప్ పెట్టమని నీకు పర్మిషన్ ఉందా?
సారా బండి కోసం మేము వచ్చాం.
బ్రాందీ షాప్ వాళ్ళు బెల్ట్ షాప్ పెట్టమని పర్మిషన్ ఇచ్చారా?
దగ్గర మంది అమ్మేటానికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ సారా వస్తుంది, మందు వస్తుందని మాకు తెలియదు.
బ్రాందీ షాప్ వాళ్ళు బెల్ట్ షాప్ పెట్టమని పర్మిషన్ ఇచ్చారా?
ఇక్కడ మేము కూల్ డ్రింక్ తాగకుండా కూర్చున్నాం.
బ్రాందీ షాప్ వాళ్ళు బెల్ట్ షాప్ పెట్టమని పర్మిషన్ ఇచ్చారా?
కూల్ డ్రింక్ తాగకుండా కూర్చున్నాం అక్కడ.
చెప్పండి.
సారా బండి వస్తుంది, దానికోసం ఇక్కడ ఆగాం.
బ్రాందీ షాప్ వాళ్ళు, నువ్వు షాప్కి సంబంధించినోడు కదా, ఏది బ్రాందీ బ్రాందీ సారా షాప్ వాళ్ళు పట్టుకోవడానికి ఎక్సైజ్ వాళ్ళు దగ్గర కూర్చొని అమ్మేస్తున్నారా మీరు?
సారా బండి వస్తుంది ఇక్కడ ఇప్పుడు. ఇప్పుడు వస్తుందమ్మా సారా బండి వస్తుంది ఇప్పుడు. కోసేపటికి ఇక్కడ పట్టుకుంటాం మేము.
ఏంటి
ఇప్పుడు ఇక్కడ బండి వస్తుంది, ఆపుతాం, మొత్తం ఆపుతాం.
ఏది ఏది
ఇప్పుడు అమ్మొద్దు అన్నారు, అమ్ముతారా?
బెల్ట్ షాప్ పెట్టడానికి పర్మిషన్ ఉందా బ్రాందీ షాప్కి?
ఆపేయండి అమ్మితే.
చెప్పండి.
ఇప్పుడు మీ ఊళ్ళో మీరు ఆపేయండి అమ్మితే.
అది బ్రాందీ బ్రాందీ షాప్ పెట్టడానికి బ్రాందీ షాప్ వాళ్ళకి
ఆపేయండి. ఇప్పుడు అమ్మేస్తాం ఏముంది?
మీరు వీడియో తీసేయడం
మీరు వద్దు అంటే ఆపేయాలి.
బెల్ట్ షాప్ బెల్ట్ షాప్
మాట్లాడితే ఏం కాదు, ఏం లేదు చెప్పాలి.
ఏమో
ఏంటిది?
మీరు వీడియో తీసి మీరు ఎవరో పెట్టారో పెట్టుకుంటే మీరే ప్రాబ్లం అవుతారు, నాకేం తెలియదు.
ఆపమన్నప్పుడు ఆపుకో, నీకెందుకు అమ్మొద్దు అన్నప్పుడు?
ఏ దేనికి దేనికి ఏంటి ఏం చేస్తారు?
నా నా గురించి బయటకు వస్తే నా గురించి వస్తే సరే
ఏం చేస్తారు చెప్పండి. కాదు మీరు ఏం ఏం చేస్తారు చెప్పండి.
నేనే నేనేమనలేదా?
వీడియో తీసాం, వీడియో తీసాం, వీడియో తీసాం, వీడియో తీసాం, ఎక్సైజ్ వాళ్ళని వీడియో తీసాం, బ్రాందీ షాప్ వాళ్ళు ఏం చేస్తారు?
నేనే కొత్త మీకు ఏమన్నా? నేనే కొత్త నేను అంటే నన్ను ఏం అడగలేదన్న. వీడియో తీయడం తప్పు, నువ్వు తప్పు, నువ్వు వీడియో తీయడం తప్పు, వీడియో తీయడం తప్పు.
ఏం బెదిరిస్తున్నావేంటి?
నాకు చెప్పాలి ఏమంటే నేను చెప్తే నేను మాట్లాడతాను.
బెదిరిస్తున్నావేంటి?
నువ్వు రెండు వీడియో తీయడం అంటే నేనే తప్పు చేశానా?
బెదిరిస్తున్నావేంటి? బెదిరిస్తున్నావేంటి? బెదిరిస్తున్నావేంటి చెప్పు.
నేనే తప్పు చేశానా? వీడియో తీయటాక నేనే తప్పు చేశానా?
బెదిరిస్తున్నావేంటి చెప్పు.
నన్ను నన్ను బెదిరి నన్ను బెదిరిస్తావు నువ్వు, నన్ను బెదిరిస్తావు నువ్వు.
బెదిరిస్తున్నావేంటి? నువ్వు బెదిరిస్తున్నావేంటి? బెదిరిస్తున్నావేంటి?
మర్యాదగా అడిగారు మిమ్మల్ని, మర్యాదగా
మీరు వీడియో తీస్తున్నారు, మీ సంగతి ఏంటో చూస్తాం అంటున్నారు, అంతేనా?
వద్దా? నువ్వేం నువ్వు వీడియో తీసి పెట్టండి, నేను చెప్తాను.
వీడియో చేస్తున్నా నా సంగతి ఏంటో చూస్తామని అంటే బెదిరిస్తున్నావు నువ్వు మమ్మల్ని, నువ్వు బెదిరిస్తున్నావా మమ్మల్ని?
నేను ఏం చేస్తాను చేస్తాను. నేను తప్పు చేశానా?
నువ్వు
నేను తప్పు చేశాను, వీడియో తీస్తున్నారు మీరు. మీరు నమ్మండి
మరి ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఇక్కడ బ్రాందీ నువ్వు
ఎవరు చెప్పండి, నువ్వు మాట్లాడవా?
మరి
నువ్వు యాజ్ ఎ
నువ్వు
మీరు మాట తీరు
డిపార్ట్మెంట్ అయినప్పుడు,
కాదు, నేను తప్పు చేస్తే నువ్వు వీడియో తీసి మాట్లాడు.
మాట చెప్పాలి కదా, పేరు అడిగినప్పుడు చెప్పాలి.
నేనే తప్పు చేశానని
యాజ్ ఎ డిపార్ట్మెంట్ అయినప్పుడు బెల్ట్ షాప్ దగ్గర నీకేం పని?
కంప్లైంట్ చేసుకోండి. నేను బాండ్రీ డ్యూటీకి వచ్చాను, కంప్లైంట్ చేసుకో, బయటకు వెళ్ళు.
బెల్ట్ షాప్ దగ్గర నీకేం పని?
నన్ను ఎత్తు కడతారు నన్ను
బెల్ట్ షాప్ దగ్గర నీకేం పని? నువ్వు ఒక బ్రాందీ షాప్ వ్యక్తిని
ఇక్కడ కాయలు అమ్ముతుంటారు కానీ మీరు ఇక్కడే
నేను
వేసుకొని వచ్చి బెల్ట్
ఉంటున్నారు.
చెప్పేదండి, బండి ఇక బండి వస్తుందని వచ్చాను.
షాప్ దగ్గర ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నీకు పని ఏంటయ్యా చెప్పు.
ఏ నా మాట ఏంటంటే మీరు ఎంత నింద మాట్లాడుకుంటే ఒకటే
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాడు నీకేం పని ఇక్కడ చెప్పు.
సరే, మీ ఇష్టం, మీరు ఏం మాట్లాడి మాట్లాడి చెప్తారు.
బెల్ట్ షాప్ అమ్మే దగ్గర ఓ బ్రాందీ షాప్ వ్యక్తిని తీసుకొచ్చి ఏంటి చెప్పండి,
తిరిగి కదా మాట్లాడాలి కదా, పేరే చెప్తలేదు.
ఆ బ్రాండ్ షాప్ కుర్రోడు కాదు ఆయన, పబ్లిక్ పర్సన్ ఇక్కడ.
చెప్పండి.
ఏలూరు
ఈ ఊరోడే, పక్క
ఏ పబ్లిక్
కానిస్టేబుల్ అంటున్నాడు, ఏలూరు అంట.
ఊరోడే, పక్క ఊరోడే.
చెప్పండి, చెప్పండి.
అదే మాట్లాడితే మీరు
అదే నేను బ్రాందీ షాప్ అమ్మట ఏమ్మా, బ్రాందీ షాపుని బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఇక్కడ ఎక్సైజ్
నన్ను అడుగుతారు, చెప్పండి ఆయన.
మీ ఊళ్ళో బెల్ట్ షాప్ ఆపిచ్చేయండి.
వాళ్ళ దగ్గర ఉండి చెప్తున్నారు. ఏంటి
ఆపేయమను, ఆపమని మాట్లాడండి.
ఏంటి చెప్పండి.
పబ్లిక్
ఎస్ఐకి ఫోన్ చేయండి బాబు.
మీరు ఆ ఇష్టం మాట్లాడకూడదు.
ఏ పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ ఎస్ఐ గారు ఫోన్ చేయండి.
మీరు మానేయాలి.
బాబు ఇక్కడ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు బ్రాందీ షాప్ వాళ్ళ దగ్గర కూర్చొని అమ్ముతున్నారయ్యా. బ్రాందీ షాప్ వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూర్చొని అమ్ముతున్నారు.
సారా బండి వస్తుంది, ఆగాం.
మాట్లాడతారు, మాట్లాడారు, మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు బండి వస్తుంది. ఇప్పుడు
సారా బండి సారా అమ్మకూడదు అన్నారు, బాగానే ఉంది.
హడావుడి చేసేటప్పుడు ఆగిపోయాడు, ఏదో అవుతుంది.
మీరు ఈ మాట చెప్తారు, ఎంత ఈ ఊర్లో ఎంత ఎంత సారా పట్టుకెళ్ళదమ్మా?
సారా బండి వస్తుంది, సారా బండి వస్తుంది.
ఏం మాట, ఎంత సారా పట్టుకెళ్ళదు ఇక్కడ?
అంటే ఇప్పుడు కలిసి
ఏం మాట్లాడతారు మీరు? నేను అనేది బండి వస్తుందండి వచ్చాను. ఏమండి, మీరు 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 చదువుకునే వ్యక్తే, నేను చదువుకునే వ్యక్తినే, పది మంది సమాధానం చెప్పాలి.
ఇప్పుడు బెల్ట్ షాప్ అమ్మిస్తావు, వాళ్ళు సారా బెల్ట్ షాప్ అమ్మిస్తావు.
మీరు నా మీరు ఆ విధంగా మాట్లాడతాం చాలా తప్పు.
సారా బండి వస్తుంది, సారా బండి
నేను సారా బండి వస్తుందని వచ్చాను, నేను సారా బండి వస్తుందని వచ్చాను.
నువ్వు బెదిరిస్తున్నావుగా మమ్మల్ని.
మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి. నువ్వు ఏదైనా సరే నువ్వు ఏదైనా సరే మాట్లాడాలని చెప్తాను.
నువ్వు ఒక పక్కన
ఎవరిని బెదిరిస్తున్నాను?
వాళ్ళు బెదిరిస్తున్నావు, మీ దగ్గర నేను ఎంత పట్టుకోలేదని.
ఎవరిని బెదిరిస్తాను? సారా బండి పట్టుకోవద్దా? ఇక్కడ మూలంగా పట్టుకున్నా. ఇక్కడ కొత్త ఏం కాదు, ఈ ఊరికే ఈ ఊరు కొత్త ఏం కాదు.
అంతేనా?
కళ్ళు తిరిగి వచ్చి కూర్చున్నాను. కళ్ళు తిరిగితే ఏం చేయమంటారు? కళ్ళు తిరిగి కూర్చున్నాను,
దగ్గర
చూస్తామన్నారు కానీ
కళ్ళు తిరిగి కూర్చున్నాను అంటే నిమ్మకాయ కూర్చున్నా తప్పండి.
మీరు ఎక్కడే ఉండండి. అదేంటి
కాదమ్మా,
కళ్ళు తిరిగినాయి? ఓకే, కళ్ళు తిరిగినాయి. బెల్ట్ షాప్ జాగ్రత్తగా ఉండండి.
అన్నగారు ఇటు రండి, ఇటు రండి.
బ్రాందీ షాప్ లో ఉంటారు, బాటిల్ ఇచ్చేటానికి వచ్చారు ఇద్దరు.
ఏ ఇప్పుడు అది కాదు, ఇటు రండి.
ఎక్స్చేంజ్ వాళ్ళు షాప్ వాళ్ళు కలిసి, ఎక్స్చేంజ్ వాళ్ళు షాప్ వాళ్ళు కలిసి బాటిల్ ఇచ్చేటానికి వచ్చారు.
అన్నగారు ఇటు రండి, రండి.
ఎక్స్చేంజ్ వాళ్ళు బాటిల్, ఎక్స్చేంజ్ వాళ్ళు షాప్ వాళ్ళు కలిసి బాటిల్ ఇచ్చేటానికి వచ్చారు.
ఒక్క మాట అన్నగారు, ఇటు రండి.
ఏం లేదు, మాట్లాడేదేం లేదు, మాట్లాడేది లేదు, మాట్లాడేది లేదు, ఏం లేదు, ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు.
మాట మాట ఇటు రండి, మాట ఇటు రండి అన్న. మాట మాట ఏం కాదు.
అది ఏం మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, ఇక్కడ చెప్పు.
సారా బండి వస్తుంది, వదిలేసే.
ఏం అవసరం లేదు, ఇక్కడ చెప్పు.
సారా బండి వస్తుంది, సారా బండి ఆపుదాం.
పట్టుకోండి, మేము కూడా ఇక్కడ సారాన్ని పట్టుకుంటాం, మేము కూడా సారాన్ని పట్టుకుంటాం, మేము కూడా సారాన్ని పట్టుకుంటాం.
అది ఓకే, సారా బండి వస్తుంది, ఆపుదాం.
ఎక్స్చేంజ్ వాళ్ళు షాప్ వాళ్ళు కలిసి దగ్గర ఉండి అమ్మేస్తారా వచ్చి?
లేదు నువ్వు
ఎక్స్చేంజ్ వాళ్ళు షాప్ వాళ్ళ దగ్గర ఉండి అమ్మేస్తారా?
మొన్న నుంచి వాళ్ళకి వేస్తున్నాడు. ఆ అబ్బాయి వాళ్ళు ఇస్తున్నారు, నేను తెచ్చి అమ్ముతున్నాను.
వాళ్ళు వచ్చి అడిగితే, ఊళ్ళో మహిళలు వచ్చి అడిగితే మేము బ్రాందీ షాపులో అయితే పట్టుకోము, సారా పట్టుకుంటాం అంటారా? ఏ బ్రాందీ షాప్ అమ్మవానికి లైసెన్స్ ఇచ్చారా ఇక్కడ?
ఏంటి రూల్? ఊళ్ళో ఉందా?
కాదాయా?
మా మీద.
వద్దు, మేము మొన్న నుంచి చెప్పాము, మొన్న సార్ వచ్చి చెప్పెళ్ళామండి.
కానీ మీ బ్రాందీ షాప్ వాళ్ళకి బెల్ట్ షాప్ పెట్టమని ఆయన ఇచ్చాడేంటి?
చెప్పినప్పుడు మానేయాలి కదా.
ఇదిగో ఈయన బ్రాందీ షాప్కు సంబంధించిన ఆయన, ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆయన, ఆయన మామూలు పట్టుకెళ్ళటానికి ఆయన వచ్చాడు, ఈ వ్యాపారం కోసం ఈయన వచ్చాడు. అర్థమైందా?
ఊళ్ళో ఆడవాడు వద్దన్నప్పుడు
ఆచండి, ఎస్ఐ గారు వస్తారు, ఆచండి, ఆచండి, ఎస్ఐ గారు వస్తున్నాడు, ఎస్ఐ గారు వస్తున్నారు, ఆచండి, ఎస్ఐ గారు వస్తున్నారు, ఆచండి, ఎస్ఐ గారు వచ్చిందాక ఆపండి.